నేను అమ్మేసి ఉంటే ఆ ఆడియో
అమ్మలేదు అట్లా సీరియస్గా?
నేను ఎవరికి అమ్మను నా ఆడియో. నేను ఇప్పుడు దాకా నా ఆడియో ఎవరికి అమ్మలా, నేను ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తుంటా.
అమ్ముంటే ఇంకా.
ఏం లేదు, నాకు ఈరోజు నాకు ఇంకొక వా ఈ- ఈ-
అంటే డిజిటల్ రైట్స్ ఇచ్చేసి ఉంటారేమో, యాక్చువల్లీ ఇవ్వలేదా? ఓకే.
ఇవ్వను, నేను ఎప్పుడు ఇవ్వలేదు నా సినిమాలు ఏది లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా. మ్యూజిక్ అయితే లాస్ట్ నేను అమ్మింది ఆ, దేనికైనా రెడీ. దాంట్లో పిల్లందం కేకా కేకా అని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ త్రీ ఇయర్స్లో that song made about first ఇయర్లో it made eighty three crore eighty three lakhs. Two thousand ట్వెల్వ్లో it made eighty three lakhs ఆ ఒక్క సాంగ్. దాని తర్వాత ఉన్న full run it made a few crores ఆ ఒక్క పాటే. So I realize the potential of the songs. So అందుకే ఇప్పుడు మీరు కూడా చూసంటే ఈ ఆ, జిన్నాలో జిగిరి జిగిరి జారి మిఠాయి అని, సో ఇవన్నీ ఫోక్ సాంగ్స్ అనమాట.
అవును, బాగా ట్రెండ్ అయింది అది.
సో సో అవన్నీ ఏంటి, నేను ఇప్పుడు నా దగ్గర I have a collection of about hundred and fifty songs. ఈ డైరెక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆయన్ని పెట్టి విలేజెస్కి ఇక్కడికంతా పంపించి I bought rights of songs అనమాట. చాలామంది you know ఈ విలేజెస్ దగ్గర వాళ్ళ దగ్గర. So I know the potential of the song. So ఆ ఒక్క సాంగ్ వాజ్ ప్రిటీ హై.